హాయ్ అండి, ఇవాళ ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే thotakura pappu ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఈ thotakura pappu రెసిపీని వీడియోలో చూడండి ఎలా చేయాలో. ఈ తోటకూర పప్పులోకి ఒక కట్ట తోటకూర తీసుకున్నాను. ఒక కప్పు వచ్చేసి కందిపప్పు. ఈ కందిపప్పు నీట్గా కడుక్కొని నానబెట్టుకోవాలి ఒక అరగంట, అప్పుడు పప్పు బాగుంటుంది. ఇవి టొమాటోస్ ఒక నాలుగు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, రెండు వెల్లిపాయలు తీసుకున్నాను. ఇందులో ఒక టూ కప్స్ వాటర్ తీసుకున్నాం. మనం ఏ గ్లాస్తో కందిపప్పు తీసుకుంటామో అందుతో రెండు గ్లాసులు. ఇప్పుడు వచ్చేసి ఇందులో తోటకూర వేసుకుందాం. ఒక కట్ట తోటకూర ఇది నీట్గా కడుక్కొనేసి కట్ చేసుకొని ఉంచుకున్నా. ఒక కట్ట తోటకూర తీసుకున్నాము. ఇందులో ఈ కట్ చేసుకున్న టొమాటోస్ వేసుకున్నాము. ఈ పచ్చిమిర్చి ఒక రెండు, ఒక్క ఉల్లిపాయ కనుక వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. రెండు వెల్లిపాయలు వేసుకొని మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇది ఉడికిపోయింది ఆకుకూర thotakura pappu. ఇప్పుడు దీన్ని మెత్తగా మెదిగించుకుందాం, స్మాష్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకుందాము, కల్లుప్పు వేసుకుందాం, కొంచెం సా ఉప్పు, ఇందులో కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుందాం. కొంచెం పచ్చిమిర్చి వేసినా కూడా కొంచెం కారం వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా మెదిగించుకుందాం మనం. ఇప్పుడు ఈ పప్పుని ఈ వెల్లిపాయ ఉల్లిపాయ వేస్తే కూడా మంచిగా స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుందాం మెదిగిపోయాక. ఇందులో కొంచెం చింతపండు పులుపు కూడా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం చింతపండు పులుపు వేస్తున్నా. చింతపండు పప్పులో వేస్తే మంచిగా ఉడకదు, అందుకే కొంచెం గుజ్జు తీసుకొని అందులో వేసాను. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. ఈ బాండీలో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఇవి ఫ్రై చేసుకుందాం. ఈ పోపు గింజలు ఫ్రై అయ్యాక కరివేపాకు, కొంచెం ఎండుమిర్చి, రెండు వెల్లిపాయలు, ఇందులో ఈ ఉల్లిపాయ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని ఇందులో వేసుకుందాం. ఒక ten minutes, five to ten minutes సిమ్లో ఉంచుకొని ఆపేసుకోవచ్చు. ఈ thotakura pappu పిల్లలకి చాలా ఆరోగ్యానికి మంచిది. ఇందులో మంచి కాల్షియం ఉంటుంది. కళ్ళకి కూడా తోటకూర చాలా మంచిది. అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండాలి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకున్నాం. కొత్తిమీర వేసుకున్నా చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది thotakura pappu. Bye అండి.